Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ ప్రధాన సెంటర్లో బొర్రా సురేష్ ఆధ్వర్యంలో ఆదివాసుల గ్రామ పెద్దల సమక్షంలో ఆదివాసీ జెండా ఆవిష్కరించి ఘనంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకను జరిపారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ నాయకులు బొర్రా సురేష్, కుంజ వెంకటేష్, మల్లం కృష్ణయ్య, కాకా లక్ష్మయ్య, పద్దం వినోద్, సున్నం శోభన, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అంకిరెడ్డి కృష్ణారెడ్డి, కొనగళ్ల వెంకటరెడ్డి, బొజ్జా నాయక్, తుమ్మలపల్లి సురేష్, ఉప్పతల ఏడుకొండలు, సారెపల్లి శేఖర్, నల్లపోతు వెంకటరమణ, శంకా శంకర్, దళిత బీసీ మైనార్టీ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నా కానీ వాళ్ళు మరి తమ యొక్క సంస్కృతి సంప్రదాయాలను మరి అంటిపెట్టుకొని ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఆదివాసీలకు వాళ్ళ యొక్క జీవనాధారం, వాళ్ళ యొక్క మూలాలు, వాళ్ళ యొక్క ఐక్యత, వాళ్ళ యొక్క నేపథ్యం ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ యొక్క సంస్కృతితో మరి సంప్రదాయంతో కూడుకొని ఉన్నటువంటి సందర్భం ఈరోజు. అదేవిధంగా మరి ఆ ఆదివాసీలకు దక్కాల్సినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో, వారికి కావాల్సినటువంటి రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మరి తమ యొక్క వాదనను మరి ఆయా ప్రభుత్వాలు అక్కడ ఉన్నటువంటి ఏ అయితే ప్రభుత్వాలు ఉన్నాయో వాటిని మరి నెరవేర్చడానికి కృషి చేయాలని చెప్పి ఈ యొక్క మరి ఉద్యమ ఈ యొక్క రిజర్వేషన్ ప్రతిపాదించడం జరుగుతుంది. అదేవిధంగా దానితో పాటు మరి చదువు చదువు కానీ సంక్షేమం కానీ మరి ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మరి ఆయా ఆదివాసులకి రావాల్సినటువంటి మరి రిజర్వేషన్ కానీ మరి అదేవిధంగా వారికి కేటాయించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా సఫలం వాళ్ళకి దక్కాలని మరి ఇందులో ఉన్నటువంటి మేధావులు, ప్రొఫెసర్స్, ఆదివాసీ ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా మరి దాని మీద వాళ్ళు అధ్యయనం చేయడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మరి అభివృద్ధిలో వెనుకంజనే ఉన్నారు తప్ప ముందుకు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే దానికి కారణం మరి ఎలాంటి అవేర్నెస్ లేకపోవటం వల్ల వాళ్ళకి మరి ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఆదివాసీ పెద్దలు ఉన్నారో వారు దాన్ని సక్రమంగా ఒక ప్రణాళికబద్ధంగా తీసుకోకపోవటం వల్ల కొంత మరి జాప్యం జరుగు జరగటం అనేది మరి కనపడుతుంది. కానీ ఆ విధంగా జరగకుండా ఇప్పుడున్నటువంటి యూత్ ఇంతకు ముందంటే చదువులో చాలా తక్కువ ఉండేది. మరి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ పీజీలు, డిగ్రీలు, పిహెచ్డీలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో కొంత రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కలిగిన వాళ్ళు ఉన్నారు. వీరందరూ కూడా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకువెళ్ళే విధంగా చేయాలని చెప్పి ఇందు మూలంగా అందరికీ ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ ఈ రోజు పెద్దల గౌరవనీయులు మరి ఆదివాసీ ఆ దినోత్సవం సందర్భంగా మన కొనగళ్ళ వెంకటరెడ్డి గారు మరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
గౌరవనీయులు ఆదివాసీ సంఘ ప్రముఖులు సురేష్ గారు, మరి అదేవిధంగా మిగతా పెద్దలందరికీ కూడా ఈరోజు శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మనస వాచ అన్ని రాజకీయ పక్షాలు కూడా ఆదివాసీ అది అధునాతమైన వాసి కావాలనే ప్రయత్నాలు ఆది నుంచి జరుగుతూనే ఉన్నాయి. కాదు, దురదృష్టవశాత్తు ఆదివాసీ ఎవరైతే ఉన్నారో, నేను రాగానే ఇక్కడ సురేష్ గారితో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఏదైతే ప్రభుత్వం సామాజికంగా వ్యవస్థాకృతంగా మీకు ఇచ్చే తోడ్పాటుని అందిపుచ్చుకోవటంలో ఒక ఇగోతోటో లేకపోతే మనకున్న జీన్స్తో మరి ప్రభావం కానీ అందుకోలేకపోవడం బాధాకరమైన విషయం. మరి ఆనాడు ఇందిరాగాంధీ కావచ్చు, ఇంకా చాలామంది పెద్దలు కూడా ఏజెన్సీ ప్రాంత ప్రాంతంలో ఐటీడీఏలు ఏర్పాటు చేసి ఆదివాసుల కోసం ఎనలేని కృషి చేస్తే మరి దుర దురదృష్టవశాత్తు తర్వాత వచ్చిన పరిస్థితులు ప్రభావం కానీ ఐటీడీఎల్ని రాజకీయమయం చేసి వాటిని నిర్వీర్యం చేసి మరి దాన్ని మరి గిరిజన ఆదివాసులకు ఉపయోగపడకుండా జరిగినది బాధాకర విషయం. ఇవాళ అనేక గురుకుల పాఠశాలలు మరి అనేక విధమైన మో మోడర్న్ స్కూళ్ళు పెట్టి మరి ఏజెన్సీ ప్రాంతాల్లో మిమ్మల్ని అభివృద్ధి ప్రదాలు నడిపించాలని మరి అనేకమైన ఐఏఎస్లు మరి మీ పట్ల ఆదివాసుల పట్ల మరి మంచి ఉద్దేశం ఉన్న రాజకీయ వ్యవస్థ కూడా పనిచేస్తుంది. వాటిని అందిపుచ్చుకోవడంలో మేము ఇందాక మీరు అన్నారు ఎక్కడైతే ఆ లోపం ఉందో మరి చాలామంది యువకులు ఆనాడంటే ఎవరో కొంతమంది భూమిని నమ్ముకొని మా మా మేము అడవిలోనే ఉంటాం, అడవి బయటికి రాము, మాకు అదే జీవనాధారం అంటే మారిన మరి ప్రజల జీవన అవసరాలు కానివ్వండి, మరి పోటీతత్వం ప్రపంచంలో ముందుకు పోవాలంటే మన ఆచార వ్యవహారాలు కూడా ఏదైతే సాంప్రదాయం ఉందో గౌరవనీయమైన సాంప్రదాయం, ఆ సాంప్రదాయాన్ని వదులుకోకర్లేదు. కాకపోతే అందిపుచ్చుకోవడానికి బయటి ప్రపంచంలో ఉన్న అవకాశాన్ని మీరు మీ యువతని కానీ మీ సామాజిక వర్గాన్ని ముందు నడిపించడంలో ఇక్కడ ఏదైతే ముందు వరుసలో ఉన్న పిల్లలు మీరు మరి ఆత్మశుద్ధితోటి ప్రయత్నం చేసినట్టయితే అది సఫలీకృతం అయితే తప్పితే మన ఏదైతే ఆదివాసీ సంఘ దినోత్సవాన్ని లేకుంటే సంఘం పెట్టుకొని ఒక నాలుగు రోజులు మన డిమాండ్లు చెప్పి మేము నాయకుడిగా చలామణి అయితే మాత్రం ఆ లక్ష్యం నెరవేరదు. మరి మన సామాజిక వర్గానికి మరి.